Bigg Boss the reality show full of surprises. మరి ఈ షో గత తొమ్మిది రోజుల నుంచి అందరినీ అలరిస్తోంది. అయితే జ్యోతి ఎలిమినేషన్ అయిన సంగతి తెలిసిందే మనకు. ఇక నెక్స్ట్ టర్న్ ఎవరిది అంటే చాలా మంది మధుప్రియ, sampoornesh babu అంటూ ఎక్కువ ఓట్స్ వాళ్ళకి పడ్డాయి. ఇక ఇవాల్టి ఎపిసోడ్లో సంపూర్ణేష్ చాలా ఏదో అసలు తెలియనట్టుగా భయంగా అందరినీ భయపెట్టేలాగా రియాక్ట్ అయిపో ఓవర్ యాక్ట్ చేశాడు ఇవాళ. ఎందుకు అంటే ఎస్, అతనికి షోలో ఉండాలని లేదు, బట్ షోలో అమౌంట్ గెలుచుకుంటాం, షోతో మనకి పేరు వస్తుంది అన్న ఇంటెన్షన్ మాత్రం లోపల ఉంది. కానీ he is not revealing it. నేను వెళ్ళిపోతాను అంటూ మొన్నే కదా హార్ట్ అటాక్ వచ్చినట్టు, చేయి నొప్పి వచ్చినట్టు బాగా ఓవర్ యాక్ట్ చేశాడు మన సంపు. ఇక ధనరాజ్ కాస్త ఓదార్చి అలా కాదు ఇలా విను, డాక్టర్ చూపించుకో, ఓకే అయితే మా హౌస్లో ఉండు వెళ్ళు అని ఎంకరేజ్ చేశారు. ధనరాజే కాదు తోటి హౌస్ మేట్స్ కూడా సంపు అంటే ఇష్టం. ఎందుకంటే సంపు చాలా ఓపెన్ మైండెడ్గా, చాలా సైలెంట్గా, ప్లెజెంట్గా ఉంటాడు. బట్ సడన్గా ఈ క్యారెక్టర్ ఏంటి సంపులో అన్నట్టుగా బిహేవ్ చేశాడు ఇవాల్టి బిగ్ బాస్ ఎపిసోడ్లో. అయితే సంపు కెప్టెన్గా ఉండి సరిగ్గా పనులు నిర్వహించేందుకు బిగ్ బాస్ తన్ని తీసేశాడు కెప్టెన్ నుంచి. ఇప్పుడు ఇప్పుడు కల్పన కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. అయితే మరి సంపు, బర్నింగ్ స్టార్ సంపు ఎందుకు ఇలా చేశాడు, ఎందుకంత ఓవర్ యాక్ట్ చేశాడు? మరి నిజంగానే బిగ్ బాస్ ఉన్నట్టుండి సంపుని పంపించేస్తారా, లేక మిగతా కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఇబ్బంది పెడుతున్నందుకు ఏమైనా టఫ్ టాస్క్ ఏమైనా సంపుకి ఇవ్వబోతున్నారో? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇవాల్టి బిగ్ బాస్ షోని మిస్ కాకుండా చూడండి.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.